హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి ఎన్నో మంచి విషయాలు విద్యా విజ్ఞానంతో పాటుగా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, job notifications, life style videos, ఇలా ఎన్నో మంచి విషయాలతో కూడిన వీడియోస్ డైలీ మేము మన ఛానల్ నుంచి అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. మరి ఇవి ఎంతో ప్రయోజనకరమైనటువంటి కంటెంట్తో ఉంటున్నాయి. మరి ఈ ప్రయోజనాలు మీరు కూడా పొందాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మరి ఇంకా ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. మరి పుస్తకాలు చదివే అలవాటు కొంత మిస్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే ఫోను మన జీవితంలో ఎంతో ఎక్కువ భాగాన్ని ఆక్రమించేసింది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో అడుగుబోయే ముందు మరొకసారి నేను గుర్తు చేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే పుస్తకం వలన, పుస్తక పఠనం వలన ఎన్నో మంచి ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి పుస్తక పఠనం వలన ఈరోజు మరి ఎన్నో ఉపయోగాలు, దానివలన ఎంతమంది అయితే వారి జీవితాలు ఎంతో చక్కగా ఉత్తమంగా మార్చుకున్నారు. అలాంటి మంచి విషయాలు ఈరోజు మన వీడియోలో ఉంటాయి. కాబట్టి వీడియో చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తప్పనిసరిగా లైక్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంక మనం మన వీడియోలోకి వెళ్దాం. పట్టుకుంటే పూర్తయ్యేదాకా వదిలిపెట్టనివ్వవు. పక్కన పిడుగుపడ్డా తెలియనంతగా మరో లోకంలోకి తీసుకుపోతాయి. ఎంత గొప్ప వక్తనైనా మౌనంగా మార్చేస్తాయి. అసలు ఏముంటుంది ఈ పుస్తకాల్లో? ముఖ్యంగా పుస్తకాలు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. పుస్తకాలు విజ్ఞానాన్ని ఇవ్వడమే కాదు, మనిషి ప్రవర్తనను మారుస్తాయని, మొత్తంగా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయని అంటున్నారు నిపుణులు. మనని మనం ఇంకాస్త ఉన్నతంగా మలుచుకోవడానికి తోడ్పడతాయట. ఇంకా సహానుభూతి. పుస్తకం మనం చూడని ఎన్నో క్రొత్త పాత్రల్ని పరిచయం చేస్తుంది. వాటి ఆలోచనల్ని, అనుభూతుల్ని, భావోద్వేగాల్ని పాఠకులు అనుభవించేలా చేస్తుంది. దాంతో మనుషుల మనస్తత్వాలను, కష్ట సుఖాలను అర్థం చేసుకోవడం తేలికవుతుంది. కాల్పనిక సాహిత్యం చదివేవారిలో సహానుభూతి ఎక్కువగా ఉంటుందని, ఎదుటివారి దృష్టి కోణాన్ని బాగా అర్థం చేసుకోగలరని టొరంటో యూనివర్సిటీ పరిశోధనలో తేలింది. ఇంకా పుస్తకం దారి చూపిస్తుంది కూడా. ఎలా అంటే జీవిత గతిని మార్చే శక్తి పుస్తకానికి ఉంది. చిన్నప్పుడు చదివిన పుస్తకాలే పెద్దయ్యాక ఆయా వృత్తుల వైపు ఆకర్షించడం సహజం. ఇష్టాయిష్టాలను కూడా పుస్తకం ప్రభావితం చేస్తుంది. ఇంకా పుస్తకం వలన గొప్ప విశ్లేషణ శక్తి కూడా వస్తుంది. పఠనాసక్తి ఉన్నవారిలో ప్రతి విషయాన్ని విశ్లేషణాత్మకంగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకునే శక్తి పెరుగుతుంది. పుస్తకాలు ఎంతో సమాచారాన్ని, మరెన్నో ఆలోచనల్ని, సరికొత్త దృక్పథాలని అందిస్తాయి. ఆ సమాచారాన్ని అంతా విశ్లేషించి మనకు కావలసింది గ్రహించే నేర్పు అలవడుతుంది.
ఇంకా ఒత్తిడిని తగ్గిస్తాయి పుస్తకాలు. యూనివర్సిటీ ఆఫ్ ససెక్స్ అధ్యయనంలో చదివే అలవాటు 68% ఒత్తిడిని తగ్గించగలదని తెలిసింది. నడక, సంగీతం కన్నా ఇదే ఎక్కువ ప్రభావం చూపుతుందట. పుస్తకంలో లీనమైపోయి ఒత్తిడికి కారణమైన పరిస్థితిని పూర్తిగా మర్చిపోవడమే అందుకు కారణం. ఇంకా సృజన నైపుణ్యాలు. ఏ రంగంలోనైనా క్రియేటివిటీని పెంచేది చదివే అలవాటే. రొటీన్కి భిన్నంగా సరికొత్త ఆలోచనలు చేయడానికి ప్రేరణను ఇస్తుంది. చేస్తున్న ఉద్యోగానికో అభిరుచులకో సంబంధించిన పుస్తకాలు చదవడం ద్వారా క్రొత్త నైపుణ్యాలను నేర్చుకుని రాణించవచ్చు. ఇంకా ఇది గొప్పగా మెదడుకి వ్యాయామాన్ని కలిగిస్తుంది. మెదడుకి వ్యాయామం. చదువు మెదడుకి మంచి వ్యాయామం, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. చదివే వారికి అల్జీమర్స్ లాంటివి త్వరగా రావని పరిశోధనలో వెల్లడైంది. భాషా పాటవము, పద సంపద పెరుగుతాయి. స్మార్ట్ ఫోన్లు వచ్చాక మనిషి 8 సెకండ్ల కన్నా ఎక్కువ దేని మీద దృష్టి పెట్టలేకపోతున్నాడని మైక్రోసాఫ్ట్ అధ్యయనం చెబుతుంది. పుస్తక పఠనం ఏకాగ్రతను పెంచుతుంది. దీర్ఘాయుష్షు. పుస్తక పఠనం వల్ల అన్ని విధాల ఆరోగ్యం మెరుగై 2 ఏళ్ళు ఎక్కువ జీవిస్తారని 12 ఏళ్ల పాటు సాగిన ఒక అధ్యయనం రుజువు చేసింది. అందుకని గంట చొప్పున రోజు 2 దఫాలు చదివితే మంచిదని చెబుతున్నారు నిపుణులు. అయితే చదవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్నాం కదా. అసలు కొంతమందిలో పుస్తకం చదవడం, పుస్తక పఠనం అనేది అలవాట్లో లేదు. మరి అసలు ఈ పఠనం మొదలు పెట్టడం ఎలా చూద్దాం. చదవాలనే ఉంటుంది, కానీ అదేంటో పుస్తకం పట్టుకోగానే నిద్ర వచ్చేస్తుంది అంటారు చదివే అలవాటు లేని కొందరు. పుస్తక పఠనం విలువ తెలుసుకున్న వాళ్ళు కొత్తగా ఆ అలవాటు చేసుకోవడానికి ఏం చేయాలంటే నచ్చిన పుస్తకాన్ని ఎంచుకోవాలి. కథలు, నవలలు లాంటి కాల్పనిక రచనలు, ప్రముఖుల జీవిత చరిత్రలు, సైన్స్ నేపథ్యంలో వచ్చే రచనలు, చరిత్ర, రాజకీయ, ఆర్థిక అంశాలపై వెలువడే పుస్తకాలు, కవిత్వం, ఇలా సాహిత్యంలో ఎన్నో విభాగాలు ఉంటాయి. మీకు ఏ విభాగం నచ్చుతుందో అందులో నుంచే ఒక పుస్తకాన్ని ఎంచుకోవాలి. ఒకసారి సరైన పుస్తకాన్ని ఎంచుకుంటే ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన పని ఉండదు. ఇంకా ముందు రోజుకో పేజీ చొప్పున మాత్రమే చదవాలి. ఆసక్తి పెరిగే కొద్దీ పేజీలు పెరుగుతాయి. ఇంకో పద్ధతి ఏంటంటే మరో అలవాటుకు దీన్ని జత చేయటం. రోజు పడుకునే ముందు కాసేపు పాటలు వినేవారు దానికి చదవడాన్ని చేర్చండి. ముందు చదివి ఆ తర్వాత పాటలు వినడం అలవర్చుకుంటే క్రమంగా అది దినచర్యలో భాగమైపోతుంది. ఇంటర్నెట్ చూసిన వెంటనే పుస్తకం పట్టుకోవద్దు. చదివే అలవాటుకు ఇంటర్నెట్ బ్రౌజింగ్ పెద్ద అవరోధం. ప్రపంచంలోని అన్ని విషయాలను, ఫోటోలను ఒక్క క్లిక్తో ఆకర్షణీయంగా చూపించే ఇంటర్నెట్ ముందు ఓపిగ్గా చదవాల్సిన పుస్తకం వెలవెలబోతుంది. పుస్తకాన్ని ఏకాగ్రతతో చదవాలి. చదువు మీద ఆసక్తి పెంచుకోవడానికి ఆడియో బుక్స్ బాగా తోడ్పడతాయి. వేరే పనులు చేసుకుంటూ వినొచ్చు. క్రమంగా ఆసక్తి పెరిగాక మామూలుగా చదువుకోవచ్చు. పుస్తకం చదివాక దాని గురించి మాట్లాడాలి. అప్పుడే ఆ పుస్తకం ద్వారా ఏం నేర్చుకున్నామన్నది అర్థమవుతుంది. ఒక్కో పుస్తకంలోని అంశాన్ని, పాత్రల్ని, సంఘటనల్ని ఎన్ని కోణాల్లో చూడవచ్చో తెలుస్తుంది. అందుకు సామాజిక మాధ్యమాల్లో ఎన్నో బృందాలు ఉన్నాయి. వాటిల్లో చేరి చర్చల్లో పాల్గొనవచ్చు. ఇంకా మరి ఇన్ని ప్రయోజనాలున్న పుస్తక పఠనం ద్వారా మరి ఎంతోమంది గొప్పవారు, మహనీయులు ఏ విధంగా వారి వారి జీవితాల్ని మార్చుకున్నారు, వారి వారి జీవితాల్లో ఏ విధమైన పుస్తక పఠనం వలన లాభాలు పొందారో చూద్దాం. ఒక్క మనిషే ఎన్నో ఎన్నో జీవితాలని అనుభవించవచ్చు. పుస్తకంలో వేరువేరు పాత్రలు ఉంటాయి, కానీ పుస్తకంలో వాటి బంధాలని, భావోద్వేగాల్ని, జీవన పోరాటాలని చదువుతున్నంతసేపు మనల్ని మనం మర్చిపోయి ఆ పాత్రలతో మమేకమైపోతాం. ఊహలకి రెక్కలు తొడిగి నిన్నటి చరిత్రలోకి, రేపటి భవిష్యత్తులోకి తొంగి చూసి రావచ్చు కాదా మరి? మరి ఇవాళ ఆకాశంలో విహరించగలుగుతున్నామంటే, గ్రహాంతర యాత్రలు చేయబోతున్నామంటే పుస్తకాలు అవి రేకెత్తించిన ఊహలే కదా ప్రేరణ. పుస్తకం ఆనందాన్ని ఇస్తుంది, అలవాట్లను మారుస్తుంది, మంచి స్నేహితుడిలా జీవితానికి మార్గనిర్దేశం చేస్తుంది, తరాల మధ్య వారధి వేస్తుంది, వ్యక్తిత్వాలను తీర్చిదిద్దుతుంది. అందుకే పుస్తక పఠనాన్ని దినచర్యలో భాగం చేసుకోమంటూ ఏటా ఏప్రిల్ 23న ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని నిర్వహిస్తుంది యునెస్కో. నిజంగా అంత శక్తి ఉందా పుస్తకానికి? అవును. పిల్లలు చదివే బొమ్మల కథలు, పెద్దలు ఇష్టపడే కథలు, నవలలు కాసేపు పక్కన పెడదాం. ఈ కాలపు ఉదాహరణ చూద్దాం. మైక్రోసాఫ్ట్కి సారథిగా ఉన్న సత్య నాదెళ్ల ఆ మధ్య హిట్ రిఫ్రెష్ పేరుతో పుస్తకం రాశారు. సాంకేతిక రంగాల్లో పనిచేస్తున్న యువతరం ఆ పుస్తకాన్ని చదివి మెచ్చుకోవడం సహజం. కానీ సత్య నాదెళ్ల కన్నా వయసులోనూ అనుభవంలోనూ పెద్దవాళ్ళు ఎందరో దాన్ని చదివారు. చదివి ఊరుకోలేదు. వ్యాపారంలోనూ దాతృత్వంలోనూ తనదైన శైలిలో పేరు తెచ్చుకున్న విప్రో వ్యవస్థాపక చైర్మన్ అజీం ప్రేమ్జీ ఈ పుస్తకం నా మీద ప్రభావం చూపిందని చెప్పారు. వ్యాపార రంగంలో ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏమిటో, అనుబంధాలకి, పిల్లల పెంపకానికి, పర్యావరణానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యం ఏమిటో స్పష్టంగా చెప్పింది అన్నారు ఆయన.
Future group CEO Kishore Biyani తనకిష్టమైన పుస్తకాల్లో మొదటి స్థానం దానికే ఇచ్చారు. ఒక పెద్ద సంస్థలో పాతుకుపోయిన పని సంస్కృతిని ఎలా మార్చవచ్చో, పటిష్టమైన సంస్థని ఎలా నిర్మించవచ్చో చక్కగా చెప్పిందని కితాబిచ్చారు. Xiaomi India vice president Manu Kumar జైన్ది క్షణం తీరికలేని ఉద్యోగం. అలాంటిది ఒకరోజు తన షెడ్యూల్లోని కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని మరీ పుస్తకాన్ని పూర్తిగా చదివేశారట. అద్భుతమైన పుస్తకం చదవగలిగినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పారు. వారి స్పందనలోని ఈ నిజాయితీకి కారణం పుస్తక పఠనం వలన రూపుదిద్దుకున్న పరిణత వ్యక్తిత్వం. ఇంత గొప్ప వాళ్ళని ప్రభావితం చేసిన పుస్తకం రాయడానికి తనకు స్ఫూర్తినిచ్చింది కరోల్ డ్వెక్ రచన మైండ్ సెట్ అని చెబుతారు సత్య నాదెళ్ల. అది ఇచ్చిన ధైర్యంతోనే తన కంపెనీలో కల్చర్ చేంజ్కి శ్రీకారం చుట్టానంటారు ఆయన. సాధారణంగా పుస్తకాలు చదవడాన్ని కాలక్షేపంగా భావిస్తారు చాలామంది. ఏ పని లేనప్పుడు చేతికందిన పుస్తకాన్ని తిరగేస్తారు. కానీ ఎంతో కష్టపడి వివిధ రంగాల్లో పైకి వచ్చిన వారంతా పుస్తకానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తారు. వాళ్ళ పుస్తక పఠనం అలవాటుని నిశితంగా గమనిస్తే నేర్చుకోవాల్సిన అంశాలు చాలానే తెలుస్తాయి. గంటకి 150 పేజీలు చదివే అలవాటే తనని నేటి స్థాయికి చేర్చిందనే బిల్ గేట్స్ తాను చదివే పుస్తకాల గురించి తరచూ బ్లాగ్లో రాస్తారు. ఆయన పుస్తకాలను ఎంత స్పీడ్గా చదువుతారో ఊహించగలరా? గంటకు 150 పేజీలు చదివేస్తారట. చదివిన దాంట్లో 90% గుర్తుపెట్టుకుంటారట. అందుకే మాజీ భార్య మెలిండా ఆయనకు మల్టీ మైక్రో ప్రాసెసర్ అని పేరు పెట్టింది. అయితే ఏ విషయం గురించైనా ఒక పుస్తకం చదవగానే ఒక అభిప్రాయానికి రారు బిల్ గేట్స్. అదే సబ్జెక్టుకి సంబంధించి కనీసం 5 పుస్తకాలు చదివాకే దాని మీద తనదైన అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారట. అన్ని పుస్తకాలు ఎప్పుడు చదువుతారు అంటే ఆయన వెంట ఎప్పుడూ ఒక బ్యాగ్ ఉంటుంది. అందులో 10 నుంచి 15 పుస్తకాలు ఉంటాయి. ఎక్కడ కాస్త సమయం దొరికితే అక్కడే పుస్తకం తెరిచి చదివేస్తుంటారట. వారానికి ఒకసారి బ్యాగులోవి తీసి కొత్తవి పెట్టుకుంటారట. పుస్తకాలు చదవడం బిల్ గేట్స్కి చిన్నప్పటి నుంచే అలవాటని, రోజుల తరబడి గదిలో కూర్చొని చదువుకోవడాన్ని ఇష్టపడేవారని గేట్స్ తోబుట్టువులు చెబుతుంటారు. ఇంకా ఏడాదికోసారి థింక్ వీక్ పేరుతో వారం రోజులు సెలవు తీసుకొని ఇష్టమైన చోటుకు వెళ్ళి పుస్తకాలు చదువుతూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ గడపడము బిల్ గేట్స్కి ఇష్టమైన వ్యాపకం. ముందు చూపు. లెక్కలేనన్ని వ్యాపారాల్లో తలమునకలుగా ఉండే ముఖేష్ అంబానీకి పుస్తకాలు చదివే తీరిక ఎక్కడా అనుకుంటారు చాలామంది. నిజానికి ముఖేష్ పుస్తకాలు బాగా చదువుతారు. ఎంచుకునే పుస్తకాల్లోనూ ఆయనలోని వ్యాపారవేత్త తొంగి చూస్తుంటాడు అనడానికి నిదర్శనం ఇటీవల ఆయన చదివిన పుస్తకాలు. ఫరీద్ జకారియా రాసిన 10 Lessons for a Post Pandemic World, ముఖేష్కి బాగా నచ్చిన పుస్తకం. కరోనా తర్వాత ప్రపంచం ఎలా మారబోతోంది, ఆ మార్పుల్ని ఎలా అందిపుచ్చుకోవాలి అన్నది ఈ పుస్తకంలో ప్రధానాంశం. ఆయన చదివిన వాటిల్లో మరికొన్ని రే డాలియో రాసిన Principles for Dealing with Changing World Order, Why Nations Succeed and Fail. చరిత్రలో వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థలు రాజకీయాలను ఎలా ప్రభావితం చేసింది, భవిష్యత్తులో ఎలా చేయబోతున్నది రచయిత ఈ పుస్తకంలో చర్చించారు. జాష్ లింక్నర్ రాసిన Big Little Breakthroughs, Alec Rock పుస్తకం the rising 2020s, మారో గిలెన్ Rachana 2030, How Today's Biggest Trends Will Collide and Reshape the Future of Everything. ఈ మూడు సాంకేతికంగా, సామాజికంగా, ఆర్థికంగా రాబోయే దశాబ్ద కాలాన్ని ఊహించి రాసినవే. ఇప్పుడు తెలిసిందా ముఖేష్ అంబానీ ఎందుకు అంత గొప్ప వ్యాపారవేత్త అయ్యారో? నెలకి 300. సుధా నారాయణమూర్తి దంపతులు పెళ్ళైన కొత్తలో నెలకి 300 రూపాయలు పుస్తకాలు కొనుక్కోవడానికి కేటాయించేవారట. ఆ రోజుల్లో అది పెద్ద మొత్తమే. ఇన్ఫోసిస్ లాంటి సంస్థను ప్రారంభించిన నారాయణమూర్తికి చరిత్ర, మేనేజ్మెంట్ పుస్తకాలు నచ్చవు. మరేం చదువుతారు అంటే ఫిజిక్స్, మ్యాథ్స్, కంప్యూటర్ సైన్స్ వీటికి సంబంధించి ఏ పుస్తకం దొరికినా చదవకుండా వదలరు. The Best Writing and Mathematics పేరుతో అమెరికాలో ఏటా ప్రచురితమయ్యే సంకలనం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మ్యాథమెటిక్స్ నిపుణులు రాసిన ఎన్నో అంశాలు ఈ పుస్తకంలో ఉంటాయట. ఇక స్వయంగా రచయిత్రి అయిన సుధామూర్తి చదివే అలవాటే తనని రచయిత్రిని చేసిందంటారు. స్మార్ట్ ఫోన్ వచ్చాక పిల్లలు సృజనాత్మక సాహిత్యానికి దూరం అవడాన్ని గమనించిన ఆమె వారి కోసం ఎక్కువగా రచనలు చేస్తున్నారు. ఏ సమావేశానికి వెళ్ళినా పిల్లల్లో పఠనాసక్తిని పెంపొందించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతున్నారు. పెద్దలు చదివితే పిల్లలు చదువుతారని, తాము చదవకుండా పిల్లల్ని చదవమని చెప్పడం వల్ల ప్రయోజనం ఉండదని అంటారామె. ఎంత ఎక్కువగా చదివితే అంత బాగా సమాజాన్ని అర్థం చేసుకుంటాం. చదివే అలవాటు లేదు అంటే జీవితంలో చాలా కోల్పోయినట్లే. పిల్లలతో కలిసి పుస్తకం చదవండి, దాని గురించి మాట్లాడండి. పిల్లలతో గడిపే సమయం, ఆ సమయంలో వారికి నేర్పే విలువలు, వీటికి మించినదేది జీవితంలో ఉండదు అని సుధామూర్తి చెబుతుంటారు. ఇంకా మనం బాధ్యత నెరిగి మెలగాలి. నటుడిగా, టెలివిజన్ వ్యాఖ్యాతగా అమితాబ్ అందరికీ తెలుసు. తరచూ తన ప్రసంగాల్లో తండ్రి రాసిన కవిత్వం పంక్తులు పేర్కొనే అమితాబ్ హిందీ, ఇంగ్లీష్ పుస్తకాలను బాగా చదువుతారు. తాను చదివిన మంచి పుస్తకాల గురించి సామాజిక మాధ్యమాల్లో వివరిస్తూ ఉంటారు. విలియం డాల్రింపుల్ రాసిన ద అనార్కీని ఆపకుండా చదివానని చెబుతూ పుస్తకాలు మనల్ని మరో లోకంలోకి తీసుకెళ్తాయన్న స్టీఫెన్ కింగ్ మాటల్ని గుర్తు చేశారు అమితాబ్. ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారం కోసం మన దేశంలోకి వచ్చి మొత్తంగా సింహాసనాన్నే కబళించిన వైనాన్ని డాల్రింపుల్ విశదంగా రాయడమే కాక biggest corporate takeover in the world అని అభివర్ణించడాన్ని అమితాబ్ ప్రత్యేకంగా పేర్కొన్నారు. మరో పుస్తకం గురించి రాస్తూ పుస్తకాలు లేని గది ఆత్మలేని శరీరం లాంటిది అంటూ తన పుస్తకాల గది ఫోటోని పోస్ట్ చేశారు. నవోమి క్లెయిన్ రాసిన టాకింగ్ టు my daughter అనే పుస్తకంలోని విశేషాలని వివరిస్తూ పేరు చూసి ఇదేదో తల్లి కూతుళ్ళ కథ అని పొరపడవద్దని, ఈ పుస్తకం ఆర్థిక వ్యవహారాలకు సంబంధించినదని చెబుతూ బ్యాంకింగ్, అప్పులు, ఉత్పత్తి, మిగులు, మార్కెట్లు లాంటి విషయాలన్నీ సామాన్యులకు అర్థమయ్యేలా రాయడం దీని ప్రత్యేకత అన్నారు. రేపటి మన సమాజం గురించి మనకేమాత్రం బాధ్యత ఉన్నా ఆర్థిక వ్యవహారాలను అర్థం కావని పక్కన పెట్టకూడదని అంటారు అమితాబ్. ఇంకా క్యాన్సర్ కేర్. కిరణ్ మజుందార్ షా వ్యాపార రంగంలో తొలితరం మహిళ. భిన్నమైన రంగాన్ని ఎంచుకొని విజయవంతంగా ప్రయాణం కొనసాగిస్తున్న కిరణ్ మంచి చదవరే కాదు, రచయిత్రిగా వ్యాపార కళా రంగాలపై 2 పుస్తకాలను రాశారు. కానీ ఆమె చదివే పుస్తకాల్లో మాత్రం ఎక్కువగా తన జీవితానుభవాలకు దగ్గరగా ఉండే వాటిని ఎంచుకుంటారు. క్యాన్సర్ వాటన్నిటిలోనూ కామన్గా కనిపించే సబ్జెక్ట్. ప్రాణ స్నేహితురాల్ని, భర్తని బాధితులుగా చూసినందుకే కావచ్చు ఆమె క్యాన్సర్ గురించి ఎక్కువగా చదువుతుంటారు. వాటిని ఎందుకు చదవాలో చెబుతూ ట్వీట్ చేస్తుంటారు. సిద్ధార్థ ముఖర్జీ రాసిన emperor of all maladies cancer వ్యాధి చరిత్ర కాగా, అతుల్ గవాండే రాసిన బీయింగ్స్ మార్టల్ నాణ్యమైన జీవితం ప్రాధాన్యాన్ని చెబుతుంది. అజ్రా రజా పుస్తకం the first cell క్యాన్సర్తో పోరాటంలో మనిషి కోల్పోతున్నదేమిటో వివరిస్తుంది. ఇక గీతా ఆనంద్ రచన the cure అనగా రోగగ్రస్తులైన ఇద్దరు బిడ్డలు మరికొద్ది నెలల్లో బ్రతుకుతారని వైద్యులు చెప్పినప్పుడు ఆ రోగానికి మందు కనిపెట్టడానికి తల్లిదండ్రులు తమ సర్వశక్తుల్ని వాడటాన్ని అద్భుతంగా చిత్రీకరించిన పుస్తకం. ఇలాంటి పుస్తకాలు చదివినందుకేనేమో కిరణ్ మరో ప్రముఖ వైద్యులు డాక్టర్ దేవిశెట్టితో కలిసి బెంగళూరులో పెద్ద క్యాన్సర్ ఆసుపత్రిని నెలకొల్పారు.
పెరుగుతుంది. ప్రముఖులే కాదు, సాధారణ ప్రజలు పుస్తక పఠనం పట్ల ఆసక్తి చూపుతున్నారు అనడానికి నిదర్శనం మరి కోవిడ్ తర్వాత పుస్తకాల కొనుగోళ్లు చెప్పుకోదగ్గ స్థాయిలో పెరగడం అంటున్నారు పబ్లిషర్స్. ఆన్లైన్ పుస్తకాల షాపుల్లో అమ్మకాలు ఈ కొద్ది సంవత్సరాల్లోనే 20% పెరిగాయని హార్పర్ కోలిన్స్ CEO పేర్కొన్నారు. ముంబై, చెన్నై, హైదరాబాద్ లాంటి నగరాల్లో ఏటా నిర్వహించే బుక్ ఫెయిర్లు కూడా పుస్తకాలకు ఆదరణ పెరగడానికి దోహదం చేస్తున్నాయట. నీల్సన్ బుక్ స్కాన్ వారి లెక్కల ప్రకారం 2021లో అమ్మకాల్లో పుస్తకాల సంఖ్యాపరంగా 28.4%, డబ్బు పరంగా 25.4% పెరుగుదల నమోదైందట. పెద్దలు చదివే కాల్పనిక సాహిత్యం కొనుగోళ్లలో 2011 తర్వాత 2021 రికార్డు సృష్టించిందని నీల్సన్ పేర్కొంది. పుస్తక వ్యాపారం విషయానికి వస్తే నాన్ ఫిక్షన్ కేటగిరీదే 55% వాటా. ఆ తర్వాత స్థానం పిల్లల పుస్తకాలది. ప్రాంతీయ భాషల్లో చూస్తే మలయాళంలో ఇప్పటికే కొన్ని పుస్తకాలు లక్షల్లో అమ్ముడవుతున్నాయి. 400-500 పేజీలు ఉన్న పుస్తకాలు కూడా పదేసి ముద్రణలు పొందడం విశేషం. డియర్ ఫ్రెండ్స్, మరి విన్నారు కదా పుస్తకాలు మరి ఎంత మంది జీవితాల్లో ఎంత కీ రోల్ పోషించి వారి జీవితాల్ని ఎంతగా ప్రభావితం చేసాయో మనమైతే బాగా ఈ వీడియోలో విన్నారు. అయితే మరి మనం కూడా ఈ నూతన సంవత్సరంలో నూతనంగా అలవాటు చేసుకుందాం. ఫోనుతో కొంత కాలక్షేపం తగ్గించి ఫోన్ని కొంత మనం పక్కన పెట్టి పుస్తకాలని పట్టుకుందాం ఈ క్రొత్త సంవత్సరంలో. అందువలన మనము మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోగలము. మంచి అలవాట్లు మనకు వస్తాయి, సహానుభూతి, విశ్లేషణ శక్తి, తర్వాత ఒత్తిడి నుంచి విముక్తి, తర్వాత కొంత సృజన, కొన్ని నైపుణ్యాలు, అంతేకాకుండా మరి మెదడుకి మంచి వ్యాయామం, అంతేకాకుండా ఆయుష్, ఆరోగ్యం కూడా మరి ఈ పుస్తక పఠనం వలన కలుగుతుంది. ఎందుకంటే అది ధ్యానంతో సమానం అంటున్నారు మహనీయులు. ధ్యానం ఎలాగ, మెడిటేషన్ ఎలా చేస్తామో పుస్తక పఠనం కూడా అలాంటి ప్రయోజనాలే ఇస్తుందట. కాబట్టి ఈ రోజుల్లో పుస్తకాలు చదివే ఓపిక, తీరిక ఎవరికి లేవన్నది వట్టి మాట. మనం అనుకుంటే తప్పనిసరిగా అవి చేయగలం. ఆ సమయాన్ని మనము కుదుర్చుకోగలం. మంచి పుస్తకం అంటూ ఉంటే దాని రచయిత, పాఠకుడు ఇద్దరు విజేతలే. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ నూతన సంవత్సరంలో ఒక కొత్త తీర్మానాన్ని తీసుకోండి. ఈ సంవత్సరం మంచి మంచి పుస్తకాలు చదువుతాను, మంచి పాఠకుడిగా మారుతాను, మరి ఫోను వినియోగం కొంత తగ్గిస్తాను అనుకొని మరి పుస్తక పఠనం దిశగా ఈ నూతన సంవత్సరంలో క్రొత్తగా కొన్ని అడుగులు ముందుకు వేస్తారని ఆశిస్తూ, తద్వారా మంచి ప్రయోజనాలు పొందుతారని మరి నేను కూడా మీకు శుభాకాంక్షలు చెప్తూ, ఈ మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ ఈ యొక్క వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఇంకా ఇంతవరకు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నానండి. Please subscribe my channel. Thank you very much. Thank you for watching. Thank you. Please like.